మనకి హుస్నాబాద్, అక్కన్నపేట, కోహెడ 3 మండలాలు కలుపుకుంటే ఒక 76 ఎఫ్పి షాప్స్, అదే రేషన్ షాప్స్ అని అంటాము. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఒక 686 రేషన్ షాప్స్ ఉన్నాయి. ఈ అన్ని రేషన్ షాపుల్లో కూడా ప్రభుత్వం ఈ ఏప్రిల్ 1 నుంచి అన్ని రేషన్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సన్న బియ్యం అనేది రేషన్ షాపుల నుంచి వారికి అందియాలి అన్న ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంతకు ముందు వరకు మనం దేశవ్యాప్తంగా కూడా చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా ఫైన్ వెరైటీ రైస్, సన్న బియ్యం ఏదైతే మనం అంటామో అది రేషన్ షాప్ల నుంచి పంపిణీ చేసే కార్యక్రమం ఎక్కడా టేకప్ చేయలేదు. This is the first of its kind. So ఇండియాలోనే మనము మిగిలిన స్టేట్స్కి రోల్ మోడల్గా నిలుస్తున్నాము. అందరికీ కూడా అంటే పబ్లిక్కి సంబంధించినంత వరకు క్వాలిటీ ఆఫ్ లివింగ్, ఒక క్వాలిటీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ మంచి క్వాలిటీ ఫుడ్ తింటూ మంచి హెల్త్ అనేది మెయింటైన్ చేస్తూ ఒక క్వాలిటీ లైఫ్ లీడ్ చేయటము అనే ఉద్దేశంతో మనకి ఈ సన్న బియ్యం కూడా మంచి క్వాలిటీది రేషన్ షాప్ల నుంచి అందియటం, అదేవిధంగా ఈవెన్ మనకి స్కూల్స్ కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఈ సన్న బియ్యాన్నే ఫ్యూచర్లో మనం ఇంప్లిమెంట్ చేసి అందరికీ కూడా మంచి క్వాలిటీ రైస్ పెట్టి ఫుడ్ బాగుండే విధంగా చూసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మనము ఈ పంపిణీ కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాము. దీంట్లో భాగంగానే మనకి జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని రేషన్ షాపులకు సంబంధించి ఆల్రెడీ మనం ఈ ఫైన్ వెరైటీ రైస్ ఏదైతే ఉందో దాదాపు 80% వరకు మనం పూర్తి చేశాము. ఇంకొక 20% కూడా ఈ 1-2 రోజుల్లో అన్ని రేషన్ షాపుల్లో కూడా తప్పకుండా అందుబాటులోకి వచ్చేస్తుంది. ఫైన్ వెరైటీకి సంబంధించి రైతుల దగ్గర నుంచి తీసుకోవటము, వారికి బోనస్ అందించడము, ఆ బోనస్ అందించిన తర్వాత సబ్సిక్వెంట్గా మిల్లర్ల దగ్గరగా తీసుకెళ్లి మిల్లింగ్ చేయటము, ఆ మిల్లింగ్ అయిన తర్వాత మళ్ళీ మనకి ఎఫ్సిఐ నుంచి ఇటు తిరిగి మళ్ళీ రేషన్ షాప్లకి రావటం. ఈ ప్రాసెస్ మొత్తం మీరు చూసినట్లయితే గవర్నమెంట్ వైపు నుంచి చాలా స్ట్రీమ్ లైన్ చేశారు. 2320 ప్లస్ 500 రూపాయలు బోనస్, ఎక్కడా లేనటువంటి విధంగా మనకి బోనస్ అనేది ఇచ్చి సన్న బియ్యాన్ని మనకి ఏదైతే వడ్లు ఉన్నాయో దాన్ని రైతులు కల్టివేట్ చేసే విధంగా ప్రమోట్ చేయటము, దాన్ని పుష్ చేయటం ఒకటి. రెండోది మనకి అక్కడి నుంచి రైతులు కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చిన తర్వాత బోనస్ ఇవ్వటము. మూడోది మనకి మిల్లర్ల దగ్గర కూడా సిస్టమ్ని చాలా వరకు చేంజ్ చేయటం జరిగింది. ఇంతకుముందు రైస్ మిల్లర్స్ ఉన్నప్పుడు ఎక్కడైనా డిఫాల్ట్ అవ్వటము, లేదంటే ఇంకేదైనా ఇబ్బందుల వల్ల మిల్స్ నుంచి రైస్ డెలివరీ కాకపోతే, ఈసారి సిస్టమ్ కొత్తగా చేసింది ఏంటంటే బ్యాంక్ గ్యారంటీస్ ఉన్నాయి. సో ఏ రైస్ మిల్లర్ అయినా సరే బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి ఆ తర్వాత మిల్లింగ్ చేసి అందులో ఏమన్నా ఇబ్బంది వచ్చి మిల్ క్వాంటిటీ మనం తక్కువ రైస్ ఇస్తే కనుక బ్యాంక్ గ్యారంటీ నుంచి కూడా డిడక్ట్ చేసుకునేంత స్ట్రిక్ట్గా ఇప్పుడు సిస్టమ్ నడుస్తూ ఉంది. ఫైన్ వెరైటీ రైస్కి మనకి ఇతర రాష్ట్రాలు కావచ్చు, దేశాల నుంచి, ఫిలిప్పీన్స్ లాంటి దేశాల నుంచి కూడా చాలా డిమాండ్ ఉంది. తెలంగాణలో గ్రో అవుతున్న రైస్కి సంబంధించి క్వాలిటీ బాగుంటుంది, ఈవెన్ మా దేశాలకు కూడా మీరు ఎక్స్పోర్ట్ చేయండి అన్న డిమాండ్ కూడా వస్తూ ఉంది. సో ఫ్యూచర్లో మనకి ఇంకా రైతులు కూడా సన్నవడ్లు పండించడం ఒకటి, అదేవిధంగా మిల్లింగ్ చేసి రేషన్ షాపుల్లో అందిస్తూ మనం ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసే విధంగా ప్రణాళిక ఆల్రెడీ రూపొందించడం జరిగింది. దాని అనుగుణంగానే ముందుకు వెళ్తూ ఉన్నాం.